Hi hello friends, welcome to my channel Indian YouTuber Sumalini. మా house opening video third part and last part.
ఆయన ఆరోగ్యంగా ఇల్లు కట్టించని ఎడల కట్టువారి ప్రయాసం వ్యర్థం. కానీ మీరు ఇక్కడ మా ప్రభువా మాతో నీ ప్రియ కుమారుని చరిత యొక్క నీ ప్రియ కుమార్తె యొక్క కష్టమును మా ప్రభువా మీరు వ్యర్థము కాకుండా మంచి గృహములను మీరు వారికి బహుమానములుగా అనుగ్రహించున్నారు.
ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? ఎలా ఉన్నారో కమెంట్ చేయండి.
ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. మా ఛానల్కి ఫోర్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కానీ మానిటైజ్ అవ్వలేదు. వాచ్ అవర్ చాలా తక్కువ ఉంది. లాంగ్ వీడియోస్ చాలానే ఉన్నాయి, చెక్ చేయండి ఒకసారి.
గృహప్రవేశం వీడియో లాస్ట్ పార్ట్ చెప్పాం కదా, జనవరిలో చేసాము గృహప్రవేశం. మార్చిలో హౌస్ కంప్లీట్ అయిపోయింది. నాలుగు ఇల్లు, గ్రౌండ్ ఫస్ట్ గ్రౌండ్ ఫస్ట్. ఇప్పుడైతే ప్రజెంట్ గ్రౌండ్ ఫ్లోర్ ఒక్కటి ఫిల్ అయ్యారు. ఫస్ట్ ఫ్లోర్కి ఇంకా రెంట్కి రాలేదు. ఆ రోజు ప్రేయర్ చేశారు పాస్టర్ గారు వచ్చి, అందరికి భోజనాలు పెట్టారు. గృహప్రవేశం అంటే ఇంకా అందరికి భోజనాలు ఉంటాయి కదా. నా సైడ్ కూర్చున్నది మా పెద్ద మామయ్య అనమాట. వీళ్ళంతా మా అత్త వాళ్ళు అండ్ పిన్ని వాళ్ళు.
సెల్లులో ఫొటోస్ తీస్తున్నారు కదా మా నాన్న. ఇంటికున్న డోర్ ఎలా ఉందో కమెంట్ చేయండి, డిజైన్.
మా బాబాయ్, మా తమ్ముడు, అందరు మా రిలేటివ్సే అనమాట. మిగతా వాళ్ళు తెలిసిన వాళ్ళు వచ్చారు. మా వీడియోస్ ఎలాగున్నాయో కమెంట్ చేయండి. అలాగే చాలా వీడియోస్ ఉన్నాయి, tour videos, Manali tour video and Mussoorie tour video, shorts, Delhi shorts చాలా ఉన్నాయన్నమాట. ఛానల్ని కంప్లీట్గా చెక్ చేయండి. నచ్చిన వీడియోని షేర్ చేయండి. పాస్టర్ గారు చెప్తున్నారనమాట, దేవుడు ఇల్లు కట్టించకపోతే కట్టువారి ప్రయాస వ్యర్థమని. అంటే ఇది వచ్చేసి నార్మల్ ఇంటి వరకే అనుకుంటాం మనం.
ఈ మధ్యకాలం చాలా ఎక్కువ అయిపోయింది. ఒక భర్త భార్య సంతోషంగా ఉంటుంటే చూడలేక వాళ్ళని విడదీయడానికి థర్డ్ పర్సన్ ఎంటర్ అవ్వడము, చాలా డిస్టర్బెన్స్ క్రియేట్ చేయడము, మన లైఫ్ని వాళ్ళు లాక్కోవడానికి ప్రయత్నించడము అలా అన్నమాట. ఇప్పుడు దేవుడు ఒకరిని జతపరిచిన తర్వాత ఎంతమంది వచ్చినా వాళ్ళని విడదీయలేరు. చిన్న చిన్న బాధలు, డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేయగలరు అంతేగాని ఇంకేం చేయలేరని అర్థం. ఎప్పుడు ఇంట్లో అంటే జస్ట్ నాలుగు గోడలు అనే కాదు, ఇంట్లో అంటే మనుషులు కూడా వస్తారు కదా, ఆ మీనింగ్లో కూడా మనం తీసుకోవాలి.
ఇంకొకటి చెడపకురా చెడేవు అని కూడా చెప్పారు కదా. సామెతలు మామూలుగా చెప్పలేదండి పెద్దవాళ్ళు. ప్రతి దాని వెనకాల చాలా చాలా పెద్ద మీనింగ్ ఉంది. బైబిల్లో కూడా చూసాం కదా, నీతిమంతురాలైన భార్య తట్టు దేవుడే నిలబడతాడు. ఇప్పుడు దేవుడే మంచి వాళ్ళకి వెళ్ళి నిలబడినప్పుడు వెయ్యి మంది చెడ్డ వాళ్ళు కూడా ఏం చేయలేరు. నేను చెప్పినట్టు చిన్న చిన్న డిస్టర్బెన్సెస్, ఏదో ఆ చిన్న డిస్టర్బెన్సెస్ చేసి మేము సాధించినామే, మేము గెలిచినాం అనుకోవడం తప్ప వాళ్ళు చేసేది ఏం ఉండదు అన్నమాట. ఇంకా చదువుకున్న వాళ్ళు కూడా ఏమి ఇది చేస్తున్నారు, ఇట్లాంటి పనులన్నీ చాలా ఎక్కువవుతున్నాయి. చదువుకుంటే మనిషి మారుతాడు, మంచి విఘ్నత కలిగి ఉంటాడు, మంచి ఏదో చెడు ఏదో తెలుసుకోగలుగుతాడు అని అంటున్నారు. కానీ స్వార్థానికి పోయి వేరే వాళ్ళ జీవితాన్ని నాశనం చేసేంత వరకు దిగజారుతున్నారు. ఈ చదువులే మనకి డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యేలాగా చేస్తున్నాయి కానీ వేరే వాళ్ళ జీవితాన్ని నాశనం చేయకూడదనే విఘ్నత మాత్రం చదువు వాళ్ళకి ఇవ్వట్లేదు. డాక్టర్లు అయ్యి ఏం ఉపయోగం, ఇంజనీర్లు అయ్యి ఏం ఉపయోగం? వేరే వాళ్ళ లైఫ్ని స్పాయిల్ చేసి మనం స్పాయిల్ లైఫ్ని బిల్డ్ చేసుకోవాలనే ఐడియాస్ ఉన్నప్పుడు.
మన ప్రభు
ఆశీర్వాదముల్ మా మీద వర్షింపజేయుమేషా. ఆశతో నమ్మియున్నాము నీ సత్యవాగ్దానము ఈ మాలి మీద కుమ్మరించుము దేవా. కృపార ప్రేమ వర్షము కుమ్మరించుము దేవా. ఆమేన్.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప, తండ్రి దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ గృహ యజమానులైన మధుతో, వారి భార్యతో, వారి పిల్లలతో, రక్త సభతో ప్రభు సదాకాలం దీవించును గాక. అందరికీ వందనములు.
ఆన్లైన్లో కూడా చూస్తున్నాము, ఈ మధ్య లేడీస్ చాలా సఫర్ అవుతున్నారు. కట్నము ఇచ్చిన తర్వాత పది లక్షలే ఇచ్చారు, ఇంకా వేరే వాళ్ళకి ఇరవై ముప్పై ఇస్తున్నారు, నువ్వు కూడా నీ భార్యని ఇరవై లక్షలు తెమ్మని వేధించడం, ఇట్లా చాలా చాలా చేస్తున్నారు. రీసెంట్గా చూసాం కదా, ఒకరిని దారుణంగా చంపేశాడు. మా మేనత్త అండ్ మా మామ, మా నాన్న వాళ్ళ చిన్నాన్న కూతురు, మా ఊర్లోనే ఉంటారు. మా హస్బెండ్ వాళ్ళ రిలేటివ్స్, మా హస్బెండ్ వాళ్ళ ఊర్లో ఉంటారు. అందరు జాగ్రత్తగా ఉండాలి, దేవుణ్ణి ప్రార్థించుకొని మన చుట్టూ ఉన్న శత్రువుల్ని దేవుడే తీసేస్తాడు. నిరంతరం ఆయనకే మనము భయపడాలి, ఇంకెవ్వరికి భయపడాల్సిన పని లేదు. దేవుడే మనకు తోడే ఉంటాడు.
ఫంక్షన్ అంతా అయిపోయింది, ఇంకా గిఫ్ట్స్ ఇస్తున్నారు అందరూ. ఈయన మా నాన్న, ఈయన మా హస్బెండ్. తర్వాత ఇంకా అందరు భోజనాలకు కూర్చున్నారు. ఈయన మా హస్బెండ్ వాళ్ళ ఊరు వాళ్ళంతా. మా ఊరు దగ్గరే. విందు భోజనం ఏం ఐటమ్స్ పెట్టారో కూడా సరిగ్గా తెలియట్లేదు, ఎందుకంటే చాలా హడావిడి ఉన్నింది. పిల్లలతో ఇంటి ఫంక్షన్ ఒక్కరే చేసుకోవాలంటే కొంచెం కష్టమే కదా. మటన్, చికెన్, పెరుగు, గోంగూర, అన్నం, కలర్ రైస్. వంట చేయించామన్నమాట, క్యాటరింగ్ ఇవ్వలేదు. బా బాగానే చేస్తున్నారు, టేస్ట్ కూడా మంచిగా కుదిరినాయి. మా అత్త నేబర్స్ కమ్ రిలేటివ్స్ అనమాట అందరూ. ఈమె కూడా అత్తనే. ఆరెంజ్ అండ్ గ్రీన్ శారీలో ఉండే ఆవిడ పిన్ని, పక్కన మా తమ్ముడు అండ్ చెల్లి. బ్లూ షర్ట్లో ఉండే ఆయన మా బాబాయ్, మా నాన్న వాళ్ళ చిన్నాన్న కొడుకు. ఇంకొక బాబాయ్. ఇటు సైడ్ ఉండే వాళ్ళు వచ్చేసి మా అమ్మ వరుస అవుతారు ఇద్దరు. అంతా రిలేటివ్సే. ఏమంటే ఫస్ట్ కొంచెం హడావిడి జరిగింది. క్యాటరింగే బెటర్ అనిపించింది, ఎందుకంటే పీపుల్ సర్వ్ చేయడానికి, మళ్ళీ గిన్నెలు ఒక చోట ఉంటే ఇంకొక చోట ఉన్నాయని తారుమారు అవ్వడము, అక్కడే ఉన్నా కూడా లేవు పైన ఉన్నాయని కన్ఫ్యూజ్ అవ్వడము, కొంచెం ఫస్ట్ డిస్టర్బెన్స్ అయింది. ప్రేయర్ అయిపోయింది, గిఫ్ట్స్ ఇవ్వడం అయిపోయింది, తర్వాత భోజనాలు అయిపోయాయి. తర్వాత మేము రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నాం. అంటే మేము ఉండేది ఢిల్లీలో, మా నేటివ్ ప్లేస్లో మేము ఇల్లు కట్టుకున్నాము కాబట్టి ఎక్కడో దూరం ఉంటాము, మళ్ళీ మళ్ళీ మేము వెళ్ళలేము ఫంక్షన్లకు కానీ ఏదైనా కానీ. మా రిలేటివ్స్ అందరూ, మా నేబర్స్ అంతా చాలా దూరం నుంచి వచ్చారు మా కోసం. ప్రేమతో గిఫ్ట్స్ కూడా పట్టుకొని వచ్చారు, వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా ఇచ్చారు మాకు. మా పెదనాన్న అండ్ వాళ్ళ కూతురు, ఈయన మా మేనత్త వాళ్ళ కొడుకు అండ్ తన భార్య, మా బాబాయ్, పెదనాన్న, మా చిన్న మామ, మేనత్త, మా చిన్న మేనత్త, పెద్ద మేనత్త, మా పెద్ద మామ, మా పెద్దనాన్న వాళ్ళ చె పాప, చెల్లి, మా నాన్న లాస్ట్. అంతా ఒక ఫ్రేమ్లో సెట్ చేశారు. చాలా డేస్ తర్వాత ఇలా మళ్ళీ అందరం కలుసుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉన్నారు. ఇంకా వీళ్ళు వచ్చేసి మా పిన్ని వాళ్ళు, మా అమ్మ వాళ్ళ చెల్లెలు, ఇద్దరు చెల్లెళ్ళు, ఇంకొక ఆవిడ ఉంది కానీ దూరం ఉంటారు, అందులో చిన్నపిల్లలు ఉంటారు, రాలేకపోయింది. కానీ ఆమె బ్లెస్సింగ్స్ అయితే ఎప్పుడు మాకు ఉంటాయి. అందుకే వాళ్ళ ప్రేయర్స్, వాళ్ళ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మాకు సపోర్ట్గా ఉంటాయని నేను బాగా నమ్ముతాను. ఈయన మా బాబాయ్, ఈయన మా నాన్న వాళ్ళ తమ్ముడు, బాబాయ్ అండ్ వాళ్ళ కొడుకు మా తమ్ముడు. మా ఆంటీ మా ఇంటి దగ్గర ఉంటారు. ఈయన మా వీళ్ళు మా హస్బెండ్ వాళ్ళ చెల్లెలు, మా హస్బెండ్ వాళ్ళ అమ్మ, వాళ్ళకు కూడా శారీస్ ఇచ్చాను.
ఇంకా వీముడు వచ్చేసి iron lady of our family అనమాట. మా అమ్మమ్మ, మా అమ్మ వాళ్ళ అమ్మ, ఈయన మా నాన్న. డ్రెస్ ఇచ్చాను అందరికీ. డ్రెస్సెస్ అండ్ శారీస్ ముందు ఫంక్షన్ రోజు ముందు రోజు సెలెక్ట్ చేశాను నేను. హడావిడిలో అయిపోయింది అంతా. అవసరం అంటే డబ్బులు ఇస్తుంటారు, ఏమంటే ఇంక అప్పుడు ఫంక్షన్లో ఇవ్వాలి, ఒక ట్రెడిషన్ లాగా ఇస్తున్నాడు స్మాల్ గిఫ్ట్. ఈ పాప మా హస్బెండ్ వాళ్ళ రిలేటివ్, ఈయన మా హస్బెండ్ వాళ్ళ రిలేటివ్ నాగబ్బ, హైదరాబాద్లో ఉంటారు. ఇంకా నేను నా పిల్లలు. ఇంకా అంత ఫంక్షన్ అయిపోయింది. ఫోటోగ్రాఫర్ వచ్చేసి మేడం మీ ఫ్యామిలీని ఒక్కటి తీద్దాము అంటే ఇంకా వీళ్ళని పట్టుకొని వచ్చా. వీళ్ళు చూడండి ఫోటో వీడియో దిగమంటే ఎంత అల్లరు. మా పిన్ని వాళ్ళ కొడుకు తమ్ముడు. ఇంకా లాస్ట్కి మా ఫ్యామిలీ చిన్న వీడియో క్లిప్. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. Thank you for watching our video. Bye. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends, bye.